హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో మా అమ్మ వాళ్ళ ఇంట్లో మేము చేసుకునే ఉగాది పండుగని చూపిస్తున్నాను. సో ముందుగా అయితే ఆ రోజు ఉదయాన్నే లేచి తోటకెళ్ళి మాకు కావాల్సిన ఆకులు, పువ్వులు, పళ్ళు, కాయలన్నీ తెచ్చుకుంటాము. ఇది మా చిన్నప్పటి నుంచి చూస్తూనే అనమాట. మార్నింగ్ లేవగానే ఫస్ట్ మా ఇంట్లో చేసే పని ఇదనమాట. వెళ్ళి ఇవన్నీ తెచ్చుకొని చక్కగా తోరణాలన్నీ కట్టుకొని ఆ తర్వాత పూజకు కావాల్సినవి రెడీ చేసుకుంటాము. ఇక్కడైతే మా నాన్నమ్మ కొబ్బరి ముక్కలు కట్ చేస్తున్నారు. అమ్మ వాళ్ళు 2 రోజులు చేస్తారండి. ముందు రోజు ఉగాది ముందు రోజు కొబ్బరి బూరెలు చేస్తారు, ఉగాది రోజు పప్పు బూరెలు చేస్తారు. సో దాని గురించే కొబ్బరి కట్ చేస్తుంది. అలాగే తెచ్చుకున్న ఆకులు కూడా ఇలా విస్తారాకులు కుడుతుంది. వీటితో పాటు దుప్పలు కూడా కుడతారు. పండగ రోజు కదా, సో ఆకుల్లోనే భోజనం చేస్తామన్నమాట. చక్కగా దేవుడు కూడా ఆకుల్లోనే నైవేద్యం పెడతాము. పండక్కి ఖచ్చితంగా ఉండాల్సినవి భక్ష్యాలు, ఓలిగలు. మేమైతే బూరప్పాలు అంటాము, మా తెలంగాణలో బూరప్పాలు అంటామన్నమాట వీటిని. ఇవి ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాత మామిడికాయ పులిహోర, ఉగాది పచ్చడి ఇవన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకొని దేవుడికి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. అంటే దేవుడి గదిలో పూజ చేసే వాటికి అన్నిటికీ పసుపు, కుంకుమ, కంకణాలు కట్టి పూజ అనేది చేసుకుంటాము.
మన ప్రిపరేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత దేవుడికి దీపం పెట్టుకొని పూజ చేసుకోవడమే. మీకు ఎలా అనిపించింది మా ఇంటి ఉగాది పండగ? మీకు నచ్చిందా? సో మీరు ఎలా చేసుకుంటారా అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు కూడా ఇలా 2 డేస్ పండగ చేసుకుంటారా లేదా ఒక్కరోజు చేసుకుంటారా, మీరేమేం చేసుకుంటారా అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కొట్టండి. సో నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్స్ అనేవి వచ్చేస్తాయి. సో మర్చిపోకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you so much for watching. Keep watching, keep sharing and keep supporting. Thank you.